శ్రీ గుంటిగంగ అమ్మవారి దేవాలయం చూడండి, చాలా అద్భుతంగా ఉంది చీమకుర్తి దగ్గర. Hi hello friends, welcome back my channel Sukumar Cinematics. Guntiganga అమ్మవారి దేవాలయం చీమకుర్తి నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఓవరాల్ మొత్తం చూడండి. మరియు సత్రాలు, గుడి ఎలా ఉంది, ఈ గుడి ఏ ప్రాంతంలో ఉంది, అమ్మవారు ఎంత పవర్ఫుల్, స్టోరీ మొత్తం చెప్పుకుంటా మొత్తం ఓవరాల్గా అయితే మనం గుడి మొత్తం చూద్దాం అనమాట. చూడండి, సైడ్ నుంచి ఒక వ్యూ లాగా తీశాను. గుంటిగంగ అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట. సంవత్సరానికి ఒకసారి ఏప్రిల్లో తిరునాళ్ళ మహోత్సవం చాలా ఘనంగా చేస్తారనమాట. ఇక్కడ జనాలు లక్షల్లో కాదు, కొన్ని వేలల్లో లక్షల్లో భక్తులు అయితే వస్తారనమాట. చుట్టుపక్కల ప్రదక్షిణ చేసుకుంటూ అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవం చూడటానికి ప్రతి సంవత్సరం ఏప్రిల్లో. మనం ఇంకా అమ్మవారి స్టోరీ చెప్పుకుంటా మొత్తం చుట్టుపక్కల ఎన్ని సత్రాలు ఉన్నాయి. మామూలుగా అయితే ఈ ఊరిని సోమవరపాడు అంటారనమాట. గుంటిగంగ అమ్మవారి దేవాలయం ఏప్రిల్ అయితే ఇక్కడ తిరునాళ్ళ మహోత్సవం కొన్ని తొమ్మిది కానీ పది కానీ ప్రభలు కట్టి ఘనంగా తిరునాళ్ళ మహోత్సవం అనేది కండక్ట్ చేస్తారనమాట. ఇక్కడ అమ్మవారి ఊరి పేరు వచ్చేసి గుంటిగంగ అమ్మవారు అనమాట. ఇక్కడ స్వయంగా అమ్మవారు అనేది వెలిసింది. చాలా బ్రహ్మాండంగా తిరునాళ్ళ మహోత్సవం చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ కొండ వ్యూ కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అమ్మవారి గుడి వెనుక భాగంలో అనమాట ఒక కొండ కానీ పక్కన సత్రాలు కానీ ఇక్కడైతే చాలా ఉన్నాయి. తిరునాళ్ళ మహోత్సవంకి జనాలు వచ్చి ప్రతి సత్రంలో భోజనం చేసి వెళ్తారనమాట. చూడండి, అమ్మవారి గుడి పక్కన వాహనాలు తిప్పడానికి చోటు అనేది చాలా ఉందన్నమాట. అదేవిధంగా main road, Chimakurthi main road అది. ఇంకొద్దిగా ఇటు పక్క గంగారం మెయిన్ రోడ్డు అనమాట. ఇక్కడ చీమకుర్తికి గంగారానికి మధ్యలో ఉంది. మీరు చూస్తున్నారు కృష్ణుడి ఆలయం అనమాట, మందిరం, కృష్ణుడి మందిరం అనమాట. చిన్నది, చాలా సూపర్గా ఉంటుంది. గుంటిగంగ అమ్మవారి ఎదురుంటుంది అనమాట. ఇక్కడ సత్రాలు కూడా ఉన్నాయి. మా విశ్వబ్రాహ్మణ సత్రం కూడా ఉంది, మరియు కమ్మోల సత్రం ఉంది, వడ్డోల సత్రం ఉంది. అది కాకుండా ఇంకా మరెన్నో సత్రాలు, గుళ్ళు, చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి. మొత్తం టోటల్ ఓవరాల్ స్కిప్ చేయకుండా ఈ వీడియో అనేది చూడండి. గుంటిగంగ అమ్మవారి దేవాలయం చాలా బ్రహ్మాండంగా అనేది వీడియో షూట్ చేశాను అనమాట. ఒకసారి అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారి ఇన్ఫర్మేషన్ అయితే మీకు బాగా ఉంటుందన్నమాట. చుట్టుపక్కల ఏ ఏరియా వాళ్ళు చూస్తున్నా కూడా కింద కామెంట్ చేయండి. నీ ఊరి పేరు కూడా చూడాలనుకుంటున్నాను, నా వీడియో ఎక్కడ దాకా వైరల్ అయిందని. సంవత్సరానికి ఒకసారి తిరునాళ్ళ మహోత్సవం చాలా ఘనంగా చేస్తారు. తొమ్మిది నుంచి పది ప్రభలు కట్టే అవకాశం ఉంటుంది. కొన్ని కోటి రూపాయలు పెట్టి తిరునాళ్ళని చేస్తారనమాట. చూడండి, జెండాలు అమ్మవారి కాడ ప్రతి ఆదివారం అయితే ఇక్కడ పొంగళ్ళు పెట్టుకొని అమ్మవారి జెండాని తీసుకెళ్తారనమాట. ఒక గుడి చుట్టూ వాహనాలు అనేది తిప్పి తీసుకెళ్తారు. చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారు అనమాట గుంటిగంగ అమ్మవారు. పేరులో భలే డిఫరెంట్గా ఉంది కదా, ఒకసారి అయితే మీరు కూడా చూడండి. విశ్వబ్రాహ్మణ సత్రం ఇక్కడ నుంచి మీకు సత్రాలు కూడా చూపిస్తూ వీడియో అనేది మనం మాట్లాడుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, గుంటిగంగలో పద్మశాలీల సత్రం అన్నమాట. గుడి ఎదురే ఉంటుంది, కొద్దిగా లెఫ్ట్లో రావాలి. ఇక్కడ మామూలుగా పద్మశాలీలు వచ్చి తిరునాళ్ళ మహోత్సవానికి ఇక్కడ అన్నం తిని వెళ్తారనమాట. తిరునాళ్ళ మహోత్సవం చూసుకొని ఇక్కడ మీకు లెఫ్ట్లో దారి కనపడుతుంది కదా, ఆ దారి వచ్చేసి గంగారం వెళ్ళటానికి. గంగారానికి చీమకుర్తికి మధ్యలో అయితే గుడి ఉంది. ఇక్కడ ఇక్కడ ఒక స్వామి లాంటి ప్రతిష్ఠ చేశారనమాట. ఇక్కడ పూర్వకాలం మాదాసు ఏదో పేరు అయితే సంథింగ్ ఏదో ఉంది, పేరు కూడా ఏం రాయలేదు ఇక్కడ. ఇక్కడ గుంటిగంగ అమ్మవారి దేవాలయం కాడ చుట్టుపక్కల చాలా సత్రాలు మరియు ఉండటానికి ఒక చిన్న చిన్న రూమ్ గదులు. ఆదివారం అయితే ఒక తిరునాళ్ళ మహోత్సవం లాగా బాగా జరుగుద్ది అనమాట. ప్రతి సంవత్సరం ఏప్రిల్ అయితే తిరునాళ్ళు చేస్తారు, మనం ముందు చెప్పుకున్నాం కదా. ఇక్కడ చీమకుర్తి నుంచి గంగారం వెళ్ళే లైన్లో గుడి పక్కనే ఇంకొక సత్రం అనమాట. మీకు దారి కూడా చూపిస్తాను. ఒక కొండ నేచర్ పరంగా చూసుకున్నా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఆలయం. ఒకసారి అయితే మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ దారి కనపడుతుంది కదా, చీమకుర్తి వెళ్ళేటకు దారి. ఇంకొక దారి మనం రైట్లోంచి చూస్తే ఇక్కడ గంగారం వెళ్ళేటకు దారి అనమాట. చీమకుర్తి గంగారం మధ్యలో ఉంటుంది అన్నమాట గుంటిగంగ అమ్మవారి దేవాలయం. నా వీడియో ఎవరు చూస్తున్నా కూడా దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, కమ్మోల సత్రం అనమాట. గుడి పక్కనే ఉంటుంది కమ్మోల సత్రం. ఇక్కడ కూడా జనాలు చాలా ఫుల్గా వస్తారు ప్రతి సంవత్సరం తిరునాళ్ళ మహోత్సవానికి. ఇక్కడ అమ్మవారి గుడి చుట్టూ వాహనాలు తిప్పడానికి కూడా బాగా స్థలం అనేది ఉందన్నమాట. ప్రదక్షిణ చేయడానికి కూడా స్థలం చాలా బాగుంది. అమ్మవారి చిన్న గుడి అయినా కూడా చాలా మహిమగల అమ్మవారు అనమాట. చుట్టుపక్కల శివాలయాలు ఉన్నాయి, మరియు చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. అవి కూడా మీకు పూర్తిగా వీడియో చూపిస్తూ మనం మాట్లాడుకుందాం. ఇక్కడ అమ్మవారికి వచ్చేసరికి ఒక కాల్ అయితే ఉండదన్నమాట. అక్కడ స్టోరీ అయితే ఉంది. పెద్దోళ్ళు అడిగితే అక్కడ ఎవరు లేరనమాట మేము వీడియో తీసేటప్పుడు స్టోరీ తెలుసుకోవడానికి. ఈసారి తిరునాళ్ళ మహోత్సవానికి మనం వీడియో తీసేటప్పుడు మొత్తం మనం ఇక్కడ చూడండి వాటర్ ప్లాంట్ ఉంది అమ్మవారి దగ్గర. ఇక్కడ నీళ్లు తాగడానికి కూడా ఏం ఇబ్బంది లేదు. వాటర్ ప్లాంట్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్గా ఉంటుంది అనమాట. వాటర్ అనేది మనకు ఫిల్టర్ చేసి ఇస్తారు. ఇక్కడ పక్కన చిన్న చిన్న బిల్డింగ్లు కూడా ఉన్నాయి ఉండటానికి. గుంటిగంగ అమ్మవారి పొంగల్ పెట్టుకునే సత్రం అన్నమాట. ఇక్కడ ఇక్కడ కూడా పొంగల్ పెట్టుకుంటారు. ఇక్కడ బస్ షెల్టర్ చూడండి, అమ్మవారి ఎదురు బస్ షెల్టర్ కూడా ఉంది. అదేవిధంగా అమ్మవారి వెనక కూడా రూములు అనేవి ఉన్నాయి అన్నమాట మనం స్టే చేయడానికి. చూడండి, ఇదిగో గుంటిగంగ అమ్మవారి అమ్మవారి ఇక్కడ వసతి గదులు అన్నమాట. ఇక్కడ మొత్తం మనం ఉండటానికి కూడా ఒక నాలుగైదు గదులు అనేవి ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా ఉండొచ్చు, స్టే చేయొచ్చు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. పక్కన ప్రభలు కట్టే చోటు కూడా మీకు మొత్తం చూపిస్తాను. ఇక్కడ నుంచి ఈ లైన్ కొద్దిగా ముందుకెళ్తే పక్కన శివాలయం ఉంది, మరియు బ్రహ్మంగారి స్వామి గుడి అనమాట. మీకు స్టార్టింగ్ మీకు చూపిస్తుంది. ఇక్కడ లోపల బ్రహ్మంగారి స్వామి గుడి కూడా బ్రహ్మాండంగా కట్టారు. లోపల నంది కూడా ఉంటుంది, బావి కూడా ఉంటుంది అనమాట. మరియు అమ్మవారి గుడి పక్కన శివాలయం అయితే కూడా ఉంది. శివాలయం కూడా చూడండి చాలా బ్రహ్మాండంగా ఉంది. కొండ పక్కనే ఉంటుంది అనమాట. నేచర్ వ్యూ అయితే అదిరిపోద్ది. ఒకసారి అయితే మీరు వచ్చి చూడండి ఫ్రెండ్స్. గుంటిగంగ అమ్మవారి దేవాలయం చుట్టుపక్కల చాలా దేవాలయాలు ఉన్నాయి, అన్నదాన సత్రాలు ఉన్నాయి, ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. మొత్తం ఒకసారి అయితే చూడండి.
గుడి పక్కన లైన్లో బ్రాహ్మణ అన్నదాన సత్రం అనమాట. పక్కన రెండు బిల్డింగ్లు కట్టారు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ బ్రాహ్మణులు వచ్చి అన్నదానం అన్నదానం అనమాట. ఇక్కడ తిరునాళ్ళ మహోత్సవం రోజు ఇక్కడ కూడా జనాలు ఫుల్గా ఉంటారు ఈ సత్రం కాడ కూడా. ఇక్కడ మామూలుగా అయితే అప్పుడు సింగిల్ రోడ్డు ఉన్నప్పుడు అయితే చాలా కష్టం అయిపోయేది గుంటిగంగ అమ్మవారి తిరునాళ్ళకు రావడానికి. ఇప్పుడు డబల్ వే వేశారు కాబట్టి అందరూ స్పీడ్గానే రావచ్చు. వచ్చి ఒకసారి టోటల్ ఓవరాల్ వ్యూ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన కాలువ కూడా ఉంటుంది సప్టా కాడ. కొద్దిగా ముందుకెళ్తే ఇక్కడ కాశీనాయన ఆశ్రమం కూడా ఉంది. మీరు చూస్తుంది కాశీనాయన ఆశ్రమం. చూడండి బోర్డులో మొత్తం టోటల్ ఓవరాల్ పేరు అయితే చదవండి ఫ్రెండ్స్. కాశీనాయన చిత్రం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ పక్కన కాలువ. కొద్దిగా ముందుకెళ్తే ఇంక మామూలుగా శివాలయం చిన్న గుడి కూడా ఉంది, అక్కడ స్టోరీ కూడా ఉందన్నమాట. కాశీనాయన మఠం అనమాట, ఆశ్రమంలాగా ఇక్కడ చిన్నది కట్టారనమాట. కొద్దిగా ముందుకెళ్తే ఇంకొక సత్రం కూడా ఉంది, అది కూడా మీకు టోటల్ ఓవరాల్ చూపిస్తాను. ఈ దారిలో వెళ్తే ఒక సంఘం రూట్గానే వెళ్తుంది. అక్కడ లొకేషన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది అనమాట సంఘం అనేది. శ్రీ గుంటిగంగా మల్లేశ్వరి సర్వజన రెడ్డి గారి అన్నదాన సత్రం అనమాట. గుడికి చివర్లో ఒక సెల్ఫ్ సైడ్లో తారుడ్లో వస్తుంది. అక్కడ కొద్దిగా ముందుకు వెళ్తే ఉంటుంది అన్నమాట సత్రం. తూర్పు గంగవరం సోమవరపాడు అనమాట. మామూలుగా అయితే అమ్మవారు ఊరనమాట ఇది, గుడ్డి గంగ అంటారు మామూలుగా అయితే అందరూ. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకెళ్తే ఇంకా లొకేషన్ అయితే అదిరిపోద్ది. ఆ లొకేషన్ కూడా మీకు చూపిస్తాను ముందు ముందు. Thanks for watching. Subscribe my channel, share చేయండి, కామెంట్ చేయండి. మొత్తం టోటల్ ఆర్ ఓవరాల్ అయితే వీడియో అనేది నేను చూపించాను అనుకుంటున్నాను గుంటిగంగ అమ్మవారి దేవాలయం ఎలా ఉంటుందో. Thank you friends, thank you for watching. Subscribe. చూడండి ఫ్రెండ్స్, గుంటిగంగ అమ్మవారి బోర్డు అనమాట. ఇక్కడే స్టార్టింగ్ అవుద్ది. ఆ రోడ్డు మొత్తం ఒకసారి లొకేషన్ ఎలా ఉంటుందో పూర్తిగా నేను మ్యూజిక్ ప్లే చేస్తూ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓవరాల్ టోటల్ అయితే నేచర్ అయితే చూడండి, టోటల్ ఓవరాల్గా చాలా అద్భుతంగా ఉంటుంది. రోడ్డు కానీ ఇక్కడ సత్రాలు కొన్ని కనపడుతున్నాయి ఫ్రెండ్స్. టోటల్ ఓవరాల్ అయితే మ్యూజిక్తో మీకు నేచర్ అనేది కొన్ని సత్రాలు అనేది మొత్తం నీట్గా చూపిస్తాను. లాస్ట్లో అయితే మిస్ అవ్వకుండా చూడండి. లాస్ట్ ఒక వన్ సెకండ్ వన్ సెకండ్ కానించి వన్ మినిట్ దాకా బ్రహ్మాండంగా ఉంటుంది. లొకేషన్ అయితే అదిరిపోద్ది అనమాట. గుంటిగంగ అమ్మవారి దేవాలయం లెఫ్ట్లో కొద్దిగా ముందుకెళ్తే సంఘం వెళ్ళటానికి దారి ఉంటుంది కదా, ఆ మా దారి మొత్తం మీకు నీట్గా వడిరాజుల అన్నదాన సత్రం అనమాట ఇది. చూడండి ఇక్కడ వడ్డోల సత్రం చాలా సూపర్గా వస్తారు జనాలు కూడా. గేట్లు అవన్నీ పెట్టి పారిగోడలని పెట్టారు అనమాట రీసెంట్గా. Thanks for.